IBOMMA Ravi case అందరికీ తెలిసిందే. IBOMMA లాంటి ఎన్నో వెబ్సైట్లు మళ్ళీ పుట్టుకొస్తున్నాయి. మిర్రర్ వెబ్సైట్లు మొత్తం కూడా ఈరోజు చూస్తే IBOMMA వన్ అని, IBOMMA తర్వాత బప్పం సైట్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. ఆ బప్పం సైట్ను ఓపెన్ చేస్తే మీరు అక్కడ ఒక ఐడి దొరుకుతుంది. ఏ మూవీ చూడాలనుకుంటే ఆ మూవీ ఐడి తీసుకెళ్ళి మీరు ఎస్బీఐ టమ్ ల్యాబ్స్ అని సెర్చ్ చేయండి. మీకు అక్కడ కింద స్క్రోల్ చేస్తే ఒక సర్చ్ బార్ కనిపిస్తుంది. ఆ సర్చ్ బార్లో ఎంటర్ చేస్తే ఆ కోడ్ ఆ మూవీ అంతా చూసేలాగా మూవీస్ అన్నీ కూడా అవైలబుల్లో మళ్ళీ వేరే వెబ్సైట్లు అనేవి పుట్టుకురావడం జరుగుతూ ఉంది. ఇప్పటికే IBOMMA వన్ అనే వెబ్సైట్ కూడా దర్శనమిస్తున్నట్లు తెలుస్తూ ఉంది. ఇటువంటి వెబ్సైట్లే కానివ్వండి, ఇప్పుడు మూవీ రూల్స్ లాంటి ఈ వెబ్సైట్లు ఉన్నాయి. అలా ఎన్ని ఉన్నాయో కూడా ఎవరికి తెలీదు ప్రాపర్గా కౌంట్ నెంబర్ మనం చూసుకున్నట్లయితే. ఈ వెబ్సైట్లన్నీ కూడా ఆపేస్తారా? ఆపేంత టైం ఉందా పోలీసులకు అనే క్వశ్చన్స్ కూడా రైజ్ చేస్తున్నారు. అసలు IBOMMA రవి చేసింది తప్ప రైటా అనేది కూడా ఇప్పుడు ప్రజల్లోనూ అట్లా మూవీస్లలో కూడా పెద్ద చర్చకు దారితీసింది. టికెట్ల రేట్లు అంతగానో పెంచితే ఏ ఒక్కరు వచ్చి చూడగలుగుతారు? అది పాసిబుల్ అవుతుందా నార్మల్ పీపుల్కు? అందుకనే నేను ఫ్రీగా పెట్టాను అన్న విషయాలు కూడా ఈరోజు రవి వెల్లడి చేసినట్టు తెలుస్తూ ఉంది. అరవై ఐదు మిర్రర్ వెబ్సైట్లు తను కొనుగోలు చేసినట్లు, ఒక వెబ్సైట్లో ఆటోమేటిక్గా డౌన్ అయిపోతే వేరే వెబ్సైట్ ఆటోమేటిక్గా అప్ అయ్యేలాగా కూడా తను సెట్ చేసినట్టు తెలుస్తూ ఉంది. ఇవన్నీ కూడా మూవీస్ పైన ఇంత క్రేజ్ ఉండడం వల్లనే అని కూడా చాలా పెద్దవాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది. ఈ మూవీస్లలో మనం చూసుకున్నట్లయితే ఈరోజు కరోనా తర్వాత మెయిన్గా ప్రతి ఒక్కరూ కూడా ఎంటర్టైన్మెంట్ వైపు ఎక్కువగా మొగ్గు చూపించడం, ఎక్కువ చూడడం అనేది స్టార్ట్ అయిపోయింది. ఆ తర్వాత నుంచి ఈ వెబ్సైట్లు కానివ్వండి, హెచ్డి క్వాలిటీస్తో IBOMMA లాంటి వెబ్సైట్స్లలో రావడము, ఇటువంటివి తెలియక కూడా ఎన్ని ఉన్నాయి అనేది కూడా ఈరోజు పోలీసులు వేటికి తెప్పాల్సింది ఉంది. ఇవి ఆటోమేటిక్గా ఒకటి సెట్ డౌన్ అయితే ఒకటి ఎలా అప్ అవుతుంది, ఇవన్నీ కూడా ఇంట్రాగేషన్ చేస్తున్నట్లు తెలుస్తూ ఉంది. అసలుకి వీళ్ళకి ఎక్కడెక్కడ కనెక్షన్స్ ఉన్నాయి, వీళ్ళు ఎంతమంది ఉన్నారు, అసలు నిజంగానే ఇంతమంది ఉంటే ఎందుకుగానే అరెస్ట్ చేయలేకపోయారు అనేది కూడా క్వశ్చన్స్ అయితే రైజ్ అవుతూ ఉన్నాయి. రవి పోలీసుల కస్టడీలో ఉన్నా కూడా ఈ వెబ్సైట్లు ఒకదాని తర్వాత ఒకటి పుట్టుక రావడము, అవన్నీ కూడా ఎవరు ఆపరేట్ చేస్తున్నారా, దీని వెనక చాలా పెద్ద నెట్వర్క్ ఉందని కూడా ఇప్పటికే అయితే ప్రజలైతే అనుకోవడం జరుగుతూ ఉంది. ఇప్పుడైతే సామాజికంగా అందరికీ ఒక క్వశ్చన్ రైజ్ అవుతుంది. IBOMMA వాళ్ళని అరెస్ట్ చేశారు, ఓకే, ఎందుకు అరెస్ట్ చేశారు అంటే వీళ్ళ కష్టపడి తీసే మూవీస్ను IBOMMA లాంటి ప్లాట్ఫామ్లలో పెట్టుకొని చూపిస్తున్నారని మెయిన్ ఉద్దేశంతో అరెస్ట్ చేశారు. వీళ్ళు బెట్టింగ్ యాప్లను ప్రమోషన్ చేస్తున్నారు, వాళ్ళకి డబ్బులు బెట్టింగ్ యాప్స్ నుంచి వస్తున్నాయి అనే మెయిన్ కారణం చెప్పి ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. దానికి అందరూ ఇప్పుడు ప్రజలైతే మెయిన్గా ఏమంటున్నారంటే, బెట్టింగ్ యాప్స్ను ఫస్ట్ అయితే సినిమా వాళ్ళే ప్రమోట్ చేశారు కదా, అతను ఏం చేశాడు అని కూడా ఈరోజు చాలా మంది వాళ్ళ వాదన వాళ్ళు కూడా వినిపించడం అయితే జరుగుతూ ఉంది. ఇంకొక మాట కూడా ఎక్కువగా వినిపిస్తూ ఉంది, రవిని అందరు కలిసి విలన్గా చూపిద్దామని అనుకున్నారు సినిమా వాళ్ళు, కానీ ప్రజలు మాత్రం తన్ని దేవుడిని చేసేస్తున్నారు అనే ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఈరోజు చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. దీనిపైన మీ అభిప్రాయం ఏమిటో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ధన్యవాదాలు.